జగన్ 3 రోజుల పర్యటన రాజకీయ పర్యటన, రైతుల కోసం కానే కాదు. ఈ జగన్ రెడ్డి చెప్పేది ఒకటి నిజం ఉండదు. నో నిజం, అదే జగనిజం. మంచి కోసం పోరాడతారు. తన రాజకీయం కోసం, పదవుల కోసం, మళ్ళీ తిరిగి సంపాదించుకునే దానికోసం వాళ్ళందరినీ కేసులు ఇరికించినాడు మహానుభావుడు. వాళ్ళ చిన్నాయన ఇరుక్కుంటున్నాడు, వాళ్ళ చుట్టం భూమన కరుణాకర్ రెడ్డి, వాళ్ళ చిన్నాయన వియ్యంకుడు ఆయన ఇరుక్కోబోతున్నాడు. సిబిఐ ఎంక్వైరీ స్టార్ట్ అయింది లడ్డు పైన. అధికారులు అనేక చిట్లు జరుగుతున్నాయి. ఒకవైపు నాంపల్లె కోర్టులో వివేకానంద రెడ్డి కేసు జరుగుతుంది, మళ్ళీ నాంపల్లె కోర్టులో తన పాత కేసులు రన్ కాబోతున్నాయి. దీంట్లో నుంచి బయటపడకుండా ఈ దరిద్రం మాటలన్నీ, రెచ్చగొట్టే మాటల వల్ల జగన్ సాధించేది ఏమి లేదు. ఈ అభివృద్ధి ఆగదు. ఈ రైతు సంక్షేమం బ్రహ్మాండంగా సూపర్గా జరుగుతుంది. తను ఆపలేడు, అతని దరిద్రాన్ని అతను ఆపుకోలేడు. కాబట్టి ఈ పర్యటన బోగస్, అతని మాటలు బోగస్. మేము క్లియర్ కట్గా ఉన్నాం. కేంద్రము రాష్ట్రము సంయుక్తంగా ఇక్కడ కూడా మరింత బలంగా ఉంటుంది. నిన్న కళ్యాణ్ గారు కూడా అన్ని విషయాలు చెప్పినాడు. మేము జనసేనను అభివృద్ధి చేసుకుంటాం, మేము బీజేపీని అభివృద్ధి చేసుకుంటాం, టీడీపీ అభివృద్ధిని తోడ్పాటుకు సాయం చేస్తాం. ఈ రాష్ట్ర అభివృద్ధి జరుగుతుంది, రాజకీయ అభివృద్ధి జరుగుతుంది. జగన్ పార్టీ కేసుల్లో ఇరక్కపోతుంది. అన్ని తప్పులే, అన్ని అప్పులే, అన్ని మోసాలే, అన్ని నీచమైన మాటలే. నిన్న జరిగిన పర్యటన పెద్ద డూప్.